Hello everyone, welcome back to my channel Shanthi A to Z. Chitrapuri colony row house దగ్గర శివాలయం నిర్మిస్తున్నారండి. టూ ఇయర్స్ నుంచి నిర్మిస్తున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, సగంలోనే ఉంది. ఇంకా ఇంకా చాలా పని ఉంది దాంట్లో. అయితే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆ టెంపుల్కి వెళ్తున్నానండి. చాలా మనశ్శాంతిగా అనిపిస్తుందండి. అక్కడ బుజ్జి గణపయ్యని చూసామంటే నిజంగా చాలా ముద్దుగా ఉంటాడండి, చాలా బాగా అనిపిస్తుంది. అలాగే శివయ్యని చూస్తే మాత్రము ఇంకా అలాగే భక్తి పరవశించిపోతుందండి. అసలు అక్కడి నుంచి రావాలనిపించదు, అంత బాగుంది. ఇప్పుడు సగంలోనే ఈ టెంపుల్ అంత బాగుంది. ఇంకా పూర్తయిన తర్వాత ఎలా ఉంటుందో నేను అసలు మాటల్లో చెప్పలేను. ఇప్పుడు నవరాత్రి టైంలో అమ్మవారిని కూడా కూర్చోబెట్టారండి. చాలా బాగా పూజలు చేశారు అక్కడ. దసరా నెక్స్ట్ డే వచ్చి హోమం జరిపించారండి. అక్కడ నిజంగా చెప్తున్నాను, హోమం మాత్రం అద్భుత అద్భుతం అంటే అద్భుతంగా చేశారండి. ఆ సెవెన్ అవర్స్ చేశారండి ఆ హోమంని. అయితే నేను ఫోర్ అవర్స్ లైవ్ పెట్టానండి. మీరు ఎవరైనా ఆ హోమంని చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్లో లైవ్ ఉందండి, ఒకసారి చెక్ చేయండి.
దేని గురించి మనకి ఇంత ఎవరికైనా ఘాటు వచ్చిందా? ఎవరైనా అని దగ్గర ఎందుకమ్మా? మంత్ర ప్రభావం అట్లాంటిది. మంత్రాధీనం దైవం, దైవం మొత్తం మంత్రాధీనంలోనే ఉంటుంది. పరమ భక్తితో చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆయన మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు. ఇంత మహత్తరమైన కార్యక్రమంలో మీరందరూ పాల్గొనడము, ఆ అమ్మవారి పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా చేయడము చాలా సంతోషము. ఇప్పుడు అందరూ కూడా కొంచెం నాకు దారిస్తే అమ్మవారికి ఇన్ని రోజులు మనము విశేషంగా ఉదయము సాయంత్రము మూడు పూటల త్రియాణికంగా మన కార్యక్రమాలన్నీ చేసుకున్నటువంటి కలశంలో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి విశేష జలాన్ని అందరి నెత్తి మీద చల్లడం జరుగుతుంది. కాస్త నాకు దారి ఇచ్చేసేయండి. ఆ అమ్మవారి ప్రసాదాన్ని కూడా అందరూ స్వీకరించండి.
ఇక్కడ శివాలయము నిర్మిస్తున్న వాళ్ళు చంద్ర మధు గారండి. ఆయన చాలా బాగా పూజలు చేయిస్తున్నారు. ఆయన అక్కడ రో హౌస్ దగ్గరనే కాకుండా ఎల్ఐజిలో కూడా లెవెన్ ఇయర్స్ నుంచి ఆ వినాయకుడిని కూర్చోబెడుతున్నారు అనమాట. వినాయక చవితికి నవరాత్రులు కూడా చాలా బాగా చేస్తారు. ఆయన వారి సతీమణి గారు బాగా భక్తితో పూజలు చేస్తున్నారండి. నిజంగా ఇక్కడ పూజలు చేసిన దానికి మాత్రం అమ్మవారు నిజంగానే పరవశించిపోయారండి. ఎందుకు చెప్తున్నానంటే హోమంలో ఎండుమిర్చి వేసారండి, మూడు నాలుగు కిలోలు వేశారనమాట. అసలు ఎవ్వరికి ఇంత ఘాటు రాలేదు, దగ్గు రాలేదు, మంట రాలేదండి. అందరూ అలాగే కూర్చొని ఉన్నారండి. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా వాళ్ళు అలాగే కూర్చొని ఉన్నారండి. అలాగే ఇందాక అమ్మవారిని కదుపుతాం కదా ఉద్వాసన చేసేటప్పుడు, అప్పుడు కదిపినప్పుడు అసలు వర్షం ఎంత జోరుగా పడిందంటే అంత గట్టిగా పడిందండి వర్షము. రెండే రెండు నిమిషాలు పడింది అండి. ఆ తర్వాత వర్షం ఆగిపోయింది. మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది. హ్మ్. అందుకే అందుకే చెప్తున్నానండి, అక్కడ పూజలు మాత్రం నిజంగా చాలా బాగా చేస్తున్నారు. అలాగే పూజారి కూడా అండి చాలా బాగా చేస్తున్నారు. పూజారి గారు మాత్రం నిజంగా ఆయన పూజలకి మనము ఆహ్, ఎక్కడికి కదలలేమన్నమాట. అలా కూర్చుండిపోతాము. అలా చేస్తున్నారనమాట ఆయన పూజ. హ్మ్. అలాగే ఆహ్, కలశంలో ఉన్న వాటర్ కూడా చంద్రమధు గారి మీద, ఇంకా వారి సతీమణి మీద కూడా చల్లుతున్నారు. వారిద్దరికే కాదండి, ప్రతి ఒక్కరికి శతకోపం పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదించి మళ్ళీ ఆహ్, కలశంలో నీళ్లు కూడా అందరి పైన చల్లారండి. ఆహ్, ఎక్కడ ఎవ్వరిని అలా పక్కన పెట్టేయాలన్న ఆలోచన మాత్రం అక్కడ నిజంగా ఎవ్వరికీ లేదండి. మేము రోజు వెళ్ళామన్నమాట. మేము ఉండేది ఎల్ఐజీలో ఉంటాము. కాకపోయినా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు నిజంగా ఇక్కడ వా- కాలనీ వాళ్ళు కాదు అన్నట్టుగా కూడా చూడలేదండి. చాలా బాగా పూజలు చేశారు. ప్రతి ఒక్కరికి గోత్రనామాలు అడిగి అర్చన కూడా చేస్తారండి. చాలా బాగా అనిపిస్తారు నిజంగా.
భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్ధావే పురుషః పాదోऽస్యేహ వాత్మనः బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిదేవైనం దేవతా యావత్ దేవతాస్తా సర్వాభిదివి బ్రాహ్మణేభ్యో తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదేభ్యో దివే దివే నమస్కుర్యాన్న దీప్తయే వేదాయేవ దేవ.
కొంచెం తినాలి అంకుల్ చెప్తాను ఒక నిమిషం.
అమ్మవారికి అలంకరించిన గాజులు కూడా దేనికి ఏ సైజుకి ఆ సైజు సపరేట్ చేసి పెట్టానండి ముందే. ఆ తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి సైజు అడిగి మరి ఆ పంతులు గారు ఇచ్చారు. అలాగే ఆశీర్వాదం కూడా ఇచ్చారండి. చాలా బాగా అందరికీ గాజులు ఇచ్చారండి. ఎవ్వరికి ఇవ్వకుండా వదలలేదు. ప్రతి ఒక్కరికి అక్కడ గాజులు ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి గాజులు కూడా. అమ్మవారి ముందర పెట్టినందుకేనేమో గాజులు కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఉమ్, ఇంకా చూడండి, ఈ రోజే లాస్ట్ డే కదా అనేసి ఇంకా నేను అమ్మవారిని కూడా మొత్తం చూపించాలనేసి మొత్తం వీడియో తీశాను మళ్ళీ ఒకసారి. ఆ చాలా బాగా అనిపిస్తుంది, ఒకసారి చూడండి మీరు కూడా.
చూస్తున్నారు కదా అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. ఫస్ట్ మేము చూసినప్పుడు లేని కళ ఈ తొమ్మిది రోజుల తర్వాత చాలా బాగా అనిపిస్తుందండి. తొమ్మిది రోజుల పూజలు అందుకున్న అమ్మవారి మొహం చూస్తే ఆహా అసలు చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. అలాగే అమ్మవారి కూర్చోబెట్టినప్పుడు ధాన్యాలు వేసి మొలకెత్తడానికి ఉంచుతారు కదా, అవి కూడా చూడండి ఎంత బాగా చాలా గుబూరుగా బాగా అనిపిస్తున్నాయి. నిజంగా నేనైతే అమ్మవారిని చూస్తూ ఉంటే
జై దుర్గా మాతాకి జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజా దుర్గామాతకి జై. చిత్రపురి కాలనీ శ్రీ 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 పార్వతీ పరమేశ్వర దేవాలయంలో చంద్రమధు గారి ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. రెండో లాస్ట్ ఇయర్ రెండో సంవత్సరం అంగరంగ వైభవంగా అంగరంగ వైభవంగా నవరాత్రులు పూర్తి చేసుకున్నాము. నిన్న నిన్నటి రోజున చ చండీ హోమం అంగరంగ వైభవంగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది.
ఎలా అనిపిస్తుందండి ఇక్కడ?
చాలా చాలా బాగుందండి, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషకరంగా ఉంది, చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా బ్రహ్మాండంగా జరిగింది. బ్రహ్మాండం చాలా చాలా బాగా జరిగిందండి.
నిన్న ఎండుమిరపకాయల గురించి చెప్పండి.
అమ్మవారి
అలాగే ఇప్పుడు
ఆ ఎండు ఎండుమిరపకాయలు వేసినప్పుడు అండి, యాక్చువల్గా మనం ఇంట్లో వంట చేసుకునేటప్పుడు ఒక ఏదైనా ఎండుమిరపకాయలు నిప్పులో పెడితే బాగా ఘాటు వస్తుంది. అలాంటిది నిన్న హోమంలో రెండు మూడు కిలోలు ఎండుమిరపకాయలు వేసినా కూడా ఎటువంటి ఎటువంటి ఇది రాకుండా ఉందండి, ఎటువంటి ఘాటు రాకుండా ఉంది. అదే మళ్ళీ నేను సాయంత్రం పంతులు గారు సాయంత్రం ఏం చేశారంటే ఊరక మిర్చి అక్కడక్కడ ఉంటే అవన్నీ కదిలించారండి. కదిలించిన దారుణమైన ఘాటు వచ్చింది. జనాలందరూ చాలామంది భక్తులు ఏమంటే మమ్మల్ని పంతులు గారు మమ్మల్ని పొమ్మని లేక పొగబెట్టారు, మీరు పంపించేశారు మమ్మల్ని అని చెప్పి అన్నారు. అదే మహాత్మ్యం, అమ్మవారి మహాత్మ్యం. అప్పుడు హోమం జరిగేటప్పుడు ఆ మంత్రాలతోటి ఆ మంత్రాలు జరుగుతున్నప్పుడు అది ఎటువంటి కొంచెం కూడా ఘాటు రాలేదండి, స్మెల్ రాలేదు. అదే సాయంత్రం ఏమీ లేనప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఇది వచ్చింది, ఘాటు వచ్చింది. వచ్చి భక్తులందరూ అందరూ బాధపడే అందరు కళ్ళ నీళ్ళు కానీ సాయంత్రం. ఇంకో మహాత్యం అండి, అమ్మవారిని కలిపి కలిపి కలిపిన తర్వాత కలిపిన ఎమ్మటే నిమిషంలో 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 వర్షం వర్షం పడిందండి. వాయుదేవుడు అప్పుడే వచ్చి వర్షం పడింది. తర్వాత మళ్ళీ మంచి మంచి వర్షం కూడా పడిందండి. అదే అమ్మవారి మహాత్యం ఉంటుందండి. శంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండా క్రౌంచపట్టనే అలంపురి జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపుర్య మహాలక్ష్మి మాహూర్యే ఏకవీరిక ఉజ్జయిన్య మహాకాళీ పీఠికాయాం పురుహూతిక ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్యే దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాశ్యాం విశాలాక్ష్మి కాశ్మీరేతు సరస్వతి అష్టాదశ శక్తిపీఠాని యోగినాం దుర్లభం సాయంకాలే పటే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వవ్యాధి ప్రశమనం సర్వసంపత్కరం శుభం. అంబా శాంభవి చంద్రమౌళి రబల పర్ణ ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రి నయని కాత్యాయని భైరవి సావిత్రి నవయౌవన శుభకరి సామ్రాజ్య లక్ష్మీపద చిద్రూపి పరదేవత భగవతి శ్రీరాజరాజేశ్వరి నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచలవంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కాశీ అన్నపూర్ణేశ్వరి భవతి భిక్షాందేహి మాతా కాశీ అన్నపూర్ణేశ్వరి భవతి భిక్షాందేహి మాతా కాశీ అన్నపూర్ణేశ్వరి భవతి భిక్షాందేహి.
దీని అర్థం కూడా చెప్తారా అంకుల్? దీని అర్థం కూడా చెప్తారా?
అమ్మవారు స్వామి కాశీలో కాశీ కాశీ పురవీధుల్లో తిరుగుతూ ఈశ్వరుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి భవతి భిక్షాందేహి భవతి భిక్షాందేహి అని అమ్మవారు వచ్చి ఈశ్వరుడికి అన్న భవతి భిక్షాందేహి అన్నప్రసాదం ప్రసాదించింది అనమాట. అప్పటి నుంచి అమ్మవారికి కాశీ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారికి పేరు వచ్చింది. దేవినే నమః, జ్వాలాముఖదేవినే నమః, బగలాముఖదేవినే నమః, చింతపూర్ణి దేవినే నమః, నయనాదేవినే నమః, శీతలామదేవినే నమః, వజ్రేశ్వరి దేవినే నమః. నవదుర్గలు అండి హిమాలయాల్లో, హిమాలయాలు తర్వాత చండీగఢ్, కాశీ, జమ్మూ కాశ్మీర్లో మొత్తం నవదుర్గలు ఉన్నాయండి. నవదుర్గలు హిమాలయాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చక్కగా నవదుర్గల్ని దర్శించుకోవచ్చు, చక్కగా చూసుకోవచ్చు.
ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, ఈయన పేరేనండి చంద్ర మధు గారు. ఈయనే శివాలయం నిర్మిస్తున్నారు. చాలా పెద్దగా నిర్మిస్తున్నారండి. చాలా టైం తీసుకున్నా కూడా నీట్ గా చేస్తున్నారు. మనశ్శాంతి దొరుకుతుందండి. ఒక కొండలాగా ఉందన్నమాట రో హౌస్ దగ్గర. ఆ కొండ పైన శివాలయం నిర్మిస్తున్నారండి. చాలా బాగా అనిపిస్తుంది. ఆ అన్నయ్య కాకుండా వీళ్ళ వైఫ్ కూడా చాలా సహకరిస్తుందండి. ఆ వినాయక చవితి కూడా అన్నయ్య కూడా చెప్పారనమాట, నేను ఇంట్లో ఏం పని చేసినా కూడా మా పాప, మా బాబు, మా ఆవిడ ఏమి ఆ చెయ్యొద్దు అని అనరు, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారని చెప్పారండి. అలాగే దేవుడు వీళ్ళకి బాగా శక్తినిచ్చి వీళ్ళని ఇంకా ముందుకు నడిపియాలని కోరుకుంటున్నానండి. ఆ మా బాబు వెళ్ళి ఒకసారి మాట్లాడండి అంకుల్ అని చెప్తూ ఉంటే ఆయన నేను మాట్లాడను అని సిగ్గుపడుతున్నారు.
హాయ్ చెప్పండి. సో ఈ గుడి అయితే కట్టిస్తున్నారనమాట, శివాలయము చిత్రపురి కాలనీ దగ్గర. అండ్ దుర్గామాత కూడా అంకుల్ వాళ్ళే పెట్టించారు. చూడండి ఎంత మంచిగా డెకరేషన్ కూడా చేశారో. సో ఈరోజు వచ్చేసి నిమజ్జనం అనమాట, లాస్ట్ డే ఈరోజు. కేజీలో కూడా లెవెన్ ఇయర్స్ నుంచి అయితే వినాయకుడిని అయితే పెడుతున్నారు గైస్ అంకుల్ వచ్చేసి.
మేము సాయంత్రం గుడికెళ్ళే లోపల లేట్ అయిపోయిందండి. అమ్మవారిని ఇంకా ఊరేగించడానికి బండిలో కూర్చోబెట్టేశారనమాట. కూర్చోబెట్టేసి ఇంకా మొత్తం డెకరేట్ చేస్తున్నారు.
చూస్తున్నారా, ఈ వినాయకుడు వచ్చేసారు అమ్మవారు వచ్చింది. పెరిగారు వీడియోస్ ఏమన్నా
అమ్మవారు ఊరేగింపుకు అంతా రెడీ చేస్తున్నారండి. ఇంకా మేము ఇక్కడ కూర్చున్నాము. వర్షం పడేలాగా ఉందన్నమాట. లైట్ గా చినుకులు మొదలయ్యాయి. ఇక్కడ గుళ్ళో కూర్చుంటే మాత్రము నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎంతసేపు అయినా కూడా ఇంటికి వెళ్ళాలి అని అనిపించదు, అంత బాగుంటుంది. మీరు ఏమైనా దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా ఈ గుడికి ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా చెప్తారు మీరే, నాకు కమెంట్ చేసి మరీ చెప్తారు, చాలా బాగుంది టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంది అనేసి. అమ్మవారు ఊరేగింపుకు రెడీ అయిపోయిందండి. ఇంకా అమ్మవారికి దిష్టి తీస్తున్నారు. ఫస్ట్ గుమ్మడికాయతో దిష్టి తీశారు, తర్వాత కొబ్బరికాయతో కూడా దిష్టి తీశారండి. ఇంకా మేమందరం అక్కడ కూర్చున్న వాళ్ళందరూ లేచి మెల్లిగా వస్తున్నారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓం.
ఇంకొందరు.
దిన్నకు దిన్నకుతా దిన్నకు దిన్నకుతా గల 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 బెజవాడ కనక దుర్గము నువ్వే అమ్మా కలకత్తా. పొడిసేటి పొద్దు పదునైన కత్తులతో మగాలి పాములల్ల ఉన్నది.
వెళ్ళుదమ్ము రండి అమ్మకు జేజేలు కొట్టడానికి. పొడిసెటి పొద్దులోన మంకాళి ఎంత మంకాళి.
మమ్మీ.
ధనుజనిరోషిణి దివిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిష सरते शिखरि शिरोमणि तुम
మమ్మీ.
త్రిపుగజగండ విదారణ చండ పరాక్రమ దురిత దురీత దురాశయ దుర్మతి దానవదూత కృతాంతమతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
సేమ్ వీడియోని నేను కొన్ని గంటల ముందు కూడా పెట్టానండి. అయితే దాంట్లో కొంచెం ఎడిటింగ్లో ప్రాబ్లం అయిపోయి రాంగ్గా అప్లోడ్ అయిపోయింది అనమాట. అందుకోసమని నేను మళ్ళీ దీన్ని ఇంకొకసారి ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. కానీ నేను ఈ వీడియోలో మళ్ళీ నాకు అలాగే బాధ అనిపిస్తుందండి. అమ్మవారిని మాత్రం పంపించడం నాకు అసలు ఇష్టం లేదు అన్నట్టుగా నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కూడా అలాగే ఏడుపు వచ్చేస్తుందండి. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.